హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మిగిలిన అన్నంతో క్రిస్పీగా, క్రంచీగా, టేస్టీగా ఉండే ఒక మంచి రెసిపీని చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, మరి రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి మిగిలిన అన్నంని 2 కప్పుల వరకు తీసుకోండి. అది క్వాంటిటీ తక్కువ ఎక్కువ మీ ఇష్టం అండి, ఎంతైనా సరే తీసుకోవచ్చు. సో ఇలా మిగిలిన అన్నం తీసుకున్నాక దీన్ని చిన్నపిల్లలకి మనం ఎలా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చాలా మెత్తగా చేసి పెడతాం కదా, ఆ విధంగా చేయితో నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా చేసుకోవాలన్నమాట. సో మిక్సీ జార్లో వేసుకోవచ్చు అంటే వేసుకోకూడదండి, ఎందుకంటే మరీ బాగా గ్రైండ్ అయిపోతుందన్నమాట. కొంచెం కొంచెంగా రైస్ అలా ఉండేటట్టుగానే ఉండాలి. ఈ విధంగా కొంచెం నలుపుకున్న తర్వాత రైస్ని 3 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి తీసుకోండి. అలాగే 3 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి ఆర్ కార్న్ఫ్లోర్ ఏదైనా వేసుకోవచ్చు, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. నెక్స్ట్ 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. సన్నగా తరుక్కున్న అల్లం 2 టేబుల్ స్పూన్లు, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి 1 టేబుల్ స్పూను, కొంచెం కొత్తిమీర వేసుకోండి. అలాగే కరివేపాకుని సన్నగా కట్ చేసేసుకొని వేసుకోండి. కొత్తిమీరని కాడలతో సహా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, ఇది మాత్రం మర్చిపోవద్దు, కంపల్సరీ వేసుకోండి. సో ఇలా వేసుకున్న తర్వాత చక్కగా రైస్లోకి బాగా మిక్స్ అయ్యేటట్టుగా మనం చేత్తో బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చక్కగా మిక్స్ అయ్యే విధంగా ఇలా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇంకా రైసు మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా ఇలా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి స్పైసెస్ని ఇప్పుడు యాడ్ చేయాలి కదా, సో స్పైసెస్ని అయితే యాడ్ చేసేసుకుందాము. సో ఇందులోకి మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ తీసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్నర వరకు సాల్ట్ వేసాను అనమాట, మీరు మీ రుచికి తగినంత వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ కారం, అర స్పూన్ పసుపు వేసుకోండి. జీరా పౌడర్ అర స్పూన్, ధనియా పౌడర్ అర స్పూన్ తీసుకోవాలన్నమాట. ఇంకా గరం మసాలా ఉంటే గరం మసాలాని కూడా యాడ్ చేయొచ్చు, బాగుంటుంది. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి చక్కగా మిక్స్ అయ్యే విధంగా ఇలా చేత్తో బాగా మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం మనకి బాగా గట్టిగా అనిపిస్తుందంటే కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకోండి, మరి వాటర్ ఎక్కువగా వేసుకోవద్దు. ఇది గట్టిగా ఇలా ఉంటేనే బాగుంటుందన్నమాట, మరి లూజ్గా ఉండకూడదు, ఆయిల్ అనేది పీల్చేస్తుంది, అంత క్రిస్పీగా రావన్నమాట. సో ఇది కొంచెం ఈ విధంగా నేను చేసే విధంగా ఇలా గట్టిగానే ఉండాలి. ఇందులో నుంచి చిన్న ముద్దను తీసుకొని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా చేసేసుకొని చిన్న చిన్న పకోడీలా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టపడతారనమాట. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని పెట్టేసుకోండి. పెట్టుకొని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పకోడీలా చిన్నగా ఇలా వేసుకోవాలన్నమాట.
సో మొత్తం కూడా మీకు ఎన్ని పడితే అన్నింటిని వేసుకోండి. అన్నింటిని కూడా ఇదే విధంగా ఆయిల్లో వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే కలర్ వచ్చేస్తుంది, లోపల వరకు సరిగ్గా వేగవన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని చక్కగా వేయించుకోవాలన్నమాట. మంచి కలర్ వచ్చేంత వరకు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. సో క్రిస్పీగా అయిన తర్వాత ఇప్పుడు ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే పేపర్ అనేది పీల్చేస్తుంది అనమాట. సో ఇక్కడ నేను చాలా క్రిస్పీగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక నాప్కిన్ పేపర్లోకి తీసుకుంటున్నాను. సో ఇలా తీసుకొని అన్నింటినీ కూడా ప్రిపేర్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా క్రిస్పీ చూసారా? చూసారు కదా, చూస్తుంటే మీకు అర్థమవుతుంది ఎంత క్రిస్పీగా క్రంచీగా వచ్చాయో. అలాగే ఫ్రెండ్స్, మీరు తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. సైడ్ డిష్గా దేనితోనైనా చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Ready to eat. Bye.